engineering కాలేజెస్లో అక్కడ నేర్పంది ఇక్కడ మీరు నేర్పేది ఏమిటి?
ఎస్, యాక్చువల్గా ఏంటంటే engineering కాలేజీలో నేర్పేది ఏమి ఉండదు మేడం. అంటే అక్కడ ఏంటంటే స్టూడెంట్స్ ఇక్కడ మనం ఫ్యాకల్టీని తప్పడానికి లేదు,
మన సిస్టమే అలా ఉంది. Not only in engineering అండి, మీరు ఏ స్ట్రీమ్ తీసుకున్నా పరిస్థితి అలాగే ఉంది.
అంతే. ఇక్కడ ఏంటంటే engineering లో ఏంటంటే student first coming to faculty, ఫ్యాకల్టీస్కి చాలా engineering కాలేజెస్లో most 90% of the faculties don't have industry exposure. Industry exposure లేదనమాట వాళ్ళకి. అంటే ఇప్పుడు ఒక ఫ్యాకల్టీని తీసుకుంటే వాళ్ళు ఎలా వచ్చుంటారు, బీటెక్ చేస్తారు, కన్వెన్షనల్ మెథడ్ అనమాట. బీటెక్ తర్వాత వాళ్ళ ఫ్యాకల్టీ కూడా వాళ్ళకి ఏం చెప్పింటారు, ఎంటెక్ చేయరా అని చెప్పింటారు. వాళ్ళు ఎంటెక్ చేస్తారు, గేట్ వాళ్ళకి మంచి నాలెడ్జబుల్ ఉంటారు, అంతా ఉంటుంది. గేట్ కోచింగ్కి వెళ్తారు, ఎంటెక్ చేస్తారు. ఎంటెక్ అయిపోయిన తర్వాత వారికి ఏం అర్థం కాదు ఏం చేయాలో. వెరీ సింపుల్ ప్రాక్టికల్గా నేను.
అవును అవును.
సో ఎంటెక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వాళ్ళకి ఎవరైతే ఫ్యాకల్టీ గైడ్ చేస్తుంటారో, నువ్వే కదా ఎంటెక్ చేయమన్నావు, ఇప్పుడు ఏం చేయాలని అడుగుతారు వాళ్ళు. ఏముంది, వచ్చి engineering కాలేజ్లో ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వండి అని చెప్పేసి అంటారు. ఫ్యాకల్టీగా జాయిన్ అయిన తర్వాత ఏమవుతుందంటే వాడికి ఎంటెక్తో సరిపోదు. So they have to get PhD admission ఇస్తారు. అది అలా వాళ్ళ.